ఒక వైసీపీ అభిమాని జర్నలిస్టు ముసుగులో అక్కడ వచ్చి అమరావతిని ఇది వేశ్యలు నివాస ప్రదేశము, ఇది వేశ్యల రాజధాని అని చెప్పేసి ఒక అవమానకరంగా జుగుప్సాకరమైనటువంటి భాషను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే మహిళల్ని కించపరిచాడు. అదేవిధంగా ఆంధ్రులకి అమరావతి రాజధాని, ఆ రాజధాని ప్రాంతాన్ని కూడా ఆంధ్రులు అందరూ కూడా దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారు. అలాంటి లైవ్ షోలని నడిపినటువంటి సాక్షి యజమాని అయినటువంటి వైఎస్ భారతీ రెడ్డి కూడా మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద కూడా కేఎస్ఆర్, కృష్ణరాజు మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్న 5 సంవత్సరాల పరిపాలనలో అమరావతిని నిర్మించకపోగా 3 రాజధానులు అని చెప్పేసి అతని కాలం ఎల్లబుచ్చి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా దాని మీద దుష్ప్రచారాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి మహిళలను అవమానపరుస్తూ ఆ రాజధానాన్ని అభివృద్ధి చెందనీయకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి సాక్షి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గం వారు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు. జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన.
వెంటనే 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 వెంటనే.